నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వీధులలో వెళుతూ ఉన్నప్పుడు, ముఖ్యంగా ప్రవాసులు వెళుతూ ఉన్నప్పుడు, కువైట్లో బయట ఆడుకుంటూ ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళు రోడ్డు పైన మనం చూసుకుంటే రకరకాల ఆటలు ఆడుతూ ఉంటారు. ఆ యొక్క ఆటలు ఆడుతూ ఉన్నప్పుడు ప్రవాసులు అటువైపు వెళుతూ ఉంటే వాళ్ళను తిట్టడం కానీ, లేకపోతే వాళ్ళను కొట్టడానికి వెళ్ళడం కానీ ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ వీధుల్లో స్కూటర్లు నడుపుతూ ఉన్న టీనేజర్లకు వ్యతిరేకంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరికలు జారీ చేసింది. వీధుల్లో ఎవరైతే వెళుతూ ఉన్నా, వీధుల్లో నడుచుకుంటూ వెళుతూ ఉన్న వీధుల వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారికి తీవ్రమైన గాయాలు కలిగించే వారి ఉపయోగం ఫలితంగా గాయపడిన వ్యక్తుల సంఖ్య పెరుగుతూ ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మనకు ఈ స్కూటర్లు ఉంటాయి కదా, మామూలుగా అయితే వీధులలో నడుపుతూ ఉంటారు. అలాగే చాలా మంది రోడ్ల పైన ఎవరైనా నడుచుకుంటూ వెళుతూ ఉన్నా సరే వాళ్ళను ఢీకొట్టి వాళ్ళను తీవ్రమైన గాయాలకు గురి చేస్తూ ఉన్నారని చెప్పి అధికారులకు ఇటీవల చాలా ఫిర్యాదులు వచ్చాయని చెప్పి, కాబట్టి ఎవరైతే యువకులు, పిల్లలు కువైట్లోని వీధుల్లో రోడ్లపైన ఆడుతూ ఉన్నారో వాళ్లకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎవరికైనా హాని కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించడం జరిగింది. మరి కువైట్లోని తల్లిదండ్రులు పిల్లలను ఏ మేరకు కంట్రోల్ చేయగలుగుతారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.